గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః. వచ్చినటువంటి ఫలితం దేవగురు బృహస్పతికి సంబంధించిన ఫలితం. ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసం ఇది. కొన్ని సందర్భాల్లో మీకు సంబంధం లేనటువంటి పరిస్థితుల్లో అనుకూల శత్రువుల వల్ల వివాదాలు లభించేటువంటి అవకాశం ఉంది. మనం ఎంత బుద్ధిగా ఉన్నా, మన పని మనం చేసుకుంటూ ఉన్నా కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మనం చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమందితో అనవసరంగా తగువ పెట్టుకోవాల్సినటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా ఇంటా బయట మానసికమైనటువంటి ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ధనాన్ని సముపార్జించడంతో పాటు అన్యాయంగా ఖర్చు అయిపోతున్నటువంటి దాఖలాలతో ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసేటువంటి మార్గాలు, ఆదాయం పెంపు కోసం అదనపు ఉద్యోగం, అదనపు వ్యాపారం, ఇతరత్ర స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో నిక్కచ్చిగా చెప్పాలంటే ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వేగవంతమైనటువంటి జీవన విధానం, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, కొత్త ఉద్యోగం, కొత్త వ్యవస్థ కోసం మీరు ప్రాకులాడటం ఎప్పుడూ చేయకండి. కొన్ని విషయాలు మీకు ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో శరీరంలో నీటి శాతం తగ్గిపోవటం, మూత్రం, కిడ్నీలు లేదా వృక్కములు వీటికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఇన్ఫెక్షన్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా ఎక్కువ కాలం ప్రయాణం చేస్తూ ఉండేటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రయాణాల వల్ల దీర్ఘకాలికంగా ఎక్కువ ప్రయాణం చేయటం వల్ల శరీరం బడలికకి కారణమవటం, అనవసరమైనటువంటి ఆరోగ్య సమస్యలు శరీరంలోకి రావటం, శరీరంలో నీటి శాతం తగ్గిపోవటం వల్ల ఇబ్బంది కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. వివాహ సంబంధమైనటువంటి విషయం అవ్వచ్చు, వైవాహిక జీవితంలో అవ్వచ్చు, మీకు నచ్చినటువంటి వ్యక్తి లేదా జీవిత భాగస్వామి నుండి ఏదో తెలియనటువంటి అనవసరమైనటువంటి వ్యతిరేకతని మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. కొన్ని సందర్భాల్లో ఒక వాస్తవాన్ని వీళ్ళకి తెలియజేద్దాం, గతంలో మనం చేసినటువంటి పొరపాటును ఒప్పుకుందాం, ఇది అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలకు కారణమవుతుందని అత్యుత్సాహం చేత మీరు చెప్పేటువంటి నిజాన్ని ఎదుటి వ్యక్తులు మీరు చేసినటువంటి దోషంగా, మీరు చేసిన గొప్ప తప్పుగా వాళ్ళు భావిస్తారు. సంబంధ బాంధవ్యాల్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇష్టమైనటువంటి వ్యక్తులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, కుటుంబ సభ్యులతో కానీ కొన్ని విషయాలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పట్టు విడుపు ధోరణిలో ఉండేటట్టుగానే మాట్లాడండి. వాస్తవాన్ని యథాతథంగా చెప్పడం వల్ల ఒకవేళ మీరు ఏదైనా పొరపాటు చేసినా దాన్ని అంగీకరిస్తే మీరు గొప్ప దోషం చేశారని వాళ్ళు అనుకుని అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు కూడా అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ సంభాషణ పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశి జాతకుల జీవన గమనంలో ఆదాయ మార్గాలు పెంపొందించుకోవడం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా పొదుపు అనివార్యం అవుతుంది. ప్రతి రూపాయిని కూడా పొదుపు చేయడానికి మీరు ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలు లేదా మీరు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలు, వీటి మీద అనుకూల శత్రువుల యొక్క దృష్టి ఎక్కువగా ఉన్నటువంటి కారణం చేత వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీ ఏకాగ్రతను దెబ్బతీయటము, అధికారుల బెడద ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు చేయదగినటువంటి ప్రతి పనిని కూడా చాలా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు మీ ప్రతిభ ఉట్టిపడేటట్టుగా మీకున్నటువంటి మనస్సు, వాక్కు, కర్మతో త్రికరణ శుద్ధిగా మీ పనిని పూర్తి చేయండి. ఎవరికీ కూడా లోపాలు కనిపించకుండా ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా అద్భుతమైనటువంటి స్థితిగతుల్లో కూడతాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, తల్లిదండ్రి సమానమైనటువంటి వ్యక్తులు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని తీవ్రంగా కలతపెడతాయి. కొంతమంది అనుకూల శత్రువులు మీ కుటుంబానికి సంబంధించిన ఆర్థిక పరమైనటువంటి అంశాల పట్ల లేదా కొన్ని ఇతరత్రా వ్యవహారాల్లో తలదూర్చటం ఈ అనుకూల శత్రువుల కారణంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో బాధపడటం, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఆలోచించి అడుగు వేయటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని సందర్భాల్లో వేగంగా మీరు న్యాయస్థానాల్ని, చట్టపరమైనటువంటి అంశాలని మీరు కనుక కలుగ చేసుకున్నట్టయితే అనవసరమైనటువంటి విరోధాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగాదా పడేటువంటి అవకాశాలు, అనవసరంగా వాగ్వివాదం జరిగేటువంటి పరిస్థితి, మీ కోపం ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితులు, ఇలాంటి గ్రహగతులు ఉన్నటువంటి నేపథ్యంలో అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో శాంతంగా ఉండడానికి మాత్రమే మీరు ప్రయత్నం చేయండి. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పదవి లభించడానికి మరికొద్ది సమయం వేచి ఉండవలసి ఉంది. నిరుద్యోగులకి రెండవ ప్రయత్నంలో ఉద్యోగ ప్రయత్నం కలుగుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంతకాలం వేచి ఉంటే అత్యంత అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మీ చెంతకొస్తాయి. సమీపమైనటువంటి భవిష్యత్తులో కళ్యాణ గడియలున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రయత్నం చేస్తున్న ఏదో చిన్న ఆటంకం వల్ల వాయిదా పడచ్చు. మరికొద్ది కాలం వేచి ఉంటే అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.
గురుగారు, మరి ధనుస్సు రాశి వాళ్ళు ఈ మాసంలో ప్రత్యేకించి ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలో తెలియజేయండి.
పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. భాద్రపద మాసం కూడా ఈ నెల అంతరంలో రాబోతూ ఉంది. ఎక్కడైనా సరే దేవతా స్వరూపాలకి బియ్యం, బేడలు లేదా బెల్లం ఇలాంటి వాటి చేత నివేదన ఇచ్చిన లేదా పాల పొంగలిని దేవతా స్వరూపాలను నివేదించడం వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రత్యేకించి దేవగురువు అయినటువంటి బృహస్పతి ఎప్పుడైనా గురువారం పూట మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా గురుదేవతా స్వరూపాల దగ్గరికి వెళ్ళి శనగలు లేదా శనగపిండితో తయారు చేసినటువంటి నివేదనని గనక గురుదేవతా స్వరూపాలకి అందజేయండి. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు వస్తాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా అనుకూలవంతమైనటువంటి అంశాలుగా మారిపోతాయి. యుగదాయకంగా జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవన గమనం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది.